ఇక్కడ శంకరులు అమ్మవారి దర్శనం ఎలా ఉంటుందో చెప్తున్నారు. క్వనత్ కాంచీధామ, కంచి భారతదేశానికి అంతటికీ నాభిస్థానం అండి. నాభి అమ్మకి మనకి ఉండే సంబంధాన్ని చెప్తుందన్నమాట. కానీ ఇక్కడ శంకరులు అమ్మ పేరేమీ చెప్పలేదు. ఈ శ్లోకమంతా విని అమ్మ పేరేమిటో మీరే చెప్పాలి. ఆ స్థితిని మీరు పొందాలి. మీరు కూడా అమ్మవారిని అలా ఉపాసన చెయ్యాలి. ఇది సౌందర్యలహరి అంటే. ఇలా మనతోనే చెప్పిస్తారనమాట శంకరాచార్యుల వారు. కళ్ళు మూసుకుంటే అమ్మ మీకు అలా కనపడాలి. ఎలా కనపడాలి? క్వనత్ కాంచీధామ, అమ్మ తన నడుము చుట్టూ మేకలను పెట్టుకుంది. మేకలు పెట్టుకుంది అంటే, మేఖల అంటే దానికి గంటలు ఉండవన్నమాట. చిరుగంటలు లేకపోతే దానిని మేఖల అనాలి. అమ్మ మొలనూలు పెట్టుకుంటుంది, అది వడ్డానం లాంటిది మీరు భావించవచ్చు. దానికి చిరుగంటలు ఉంటాయి. అమ్మవారి నడుము చాలా సన్నగా ఉంటుంది. అమ్మవారు కదిలినట్లయితే చిరుగంటలతో కూడుకున్న మొలనూలు కదులుతూ ఉంటుంది. అప్పుడు ఆ గంటలు గనగన మ్రోగుతాయి. ఆ గంటల ధ్వని మీ చెవిలో పడాలి. అమ్మవారి దర్శనం మీ చెవికి ఒక ధ్వనిని అందించాలి. అలా అందిస్తుంటే మీకు అమ్మవారి దర్శనం అవుతుందని గుర్తు. మీ వెంట అమ్మ ఉంటుంది. ఇలా ఆరాధన చేయడం నేర్చుకో అని చెప్తున్నారు. సౌందర్యలహరిలో చెప్తున్నారు శంకరాచార్యుల వారు. కరికలభ కుంభస్తననత, గున్న ఏనుగుల శిరస్సుల ఉపరితలాలు ఎలా ఉంటాయో అంతంత వక్షోజాలు అమ్మవారు కలిగి ఉంటుందండి. మాతృత్వానికి నమస్కారం చేయడం, ఆవిడలో జగన్మాతను దర్శనం చెయ్యాలి మనం. మనకు చూపిస్తున్నారు శంకరాచార్యుల వారు. అమ్మ ఇన్ని బ్రహ్మాండాలు, ఇంతమంది పిల్లలు ఎలా పెరుగుతున్నారండి? సమస్త సృష్టిని బిడ్డలమ్మా, నువ్వు వీళ్ళందరికీ పాలిచ్చి పెంచుతున్నావు తల్లి అని అంటున్నారనమాట. ఈ విషయం చెప్పడానికే కరికలభ కుంభస్తననత అని చెప్తున్నారు. పరిక్షీణ మధ్యే పరిణత శరశ్చంద్రవదన అని అనడం జరిగింది. అమ్మవారి నడుము పరిక్షీణ అంటే బాగా సన్నగా ఉన్నదని చెప్తున్నారు. పరిణత శరశ్చంద్రవదన అంటే అమ్మా నీ ముఖం ఉన్నదే అది శరత్కాలంలో ఉండే చంద్రుడి లాంటి ముఖం తల్లి. శరత్కాలంలో ఉండే చంద్రబింబం అపారమైన ప్రకాశాన్ని కలిగి ఉంటుంది. అమృత కిరణాలను వెదజల్లుతూ ఉంటుంది. మీరు ఎంత కష్టంలో ఉన్నా ఆ కష్టానికి ఓదార్పు ఇవ్వగలిగిన ఒకే ఒక్క ప్రదేశం అమ్మ ముఖం. అటువంటి అమ్మ ముఖంలో సౌందర్యం ఉంది. ఆమె జగత్తుకి కన్న తల్లి, పరాశక్తి, అంబ, అంబికా స్వరూపంతో మీ ఎదురుగుండా వచ్చి కూర్చుంది. అటువంటి అమ్మ దగ్గరకు వెళ్ళి మనం నమస్కరించాలి. అమ్మవారి ముఖాన్ని ఒక్కసారి దర్శనం చేస్తే చాలండి, మనకి. మనం కళ్ళు మూసుకుంటే అమ్మ ముఖం మనకు కనిపించాలి. అప్పుడు మన జన్మ ధన్యమైపోతుంది. ధనుర్బాణన్ పాశం శృణిమపి దధానా కరతలైహి. అమ్మా, నువ్వు నాలుగు బాహువులతో ఉన్నావు తల్లి. ఆ నాలుగు బాహువులతో ఒక బాహువుతో ధనస్సు పట్టుకున్నావు, ఒక చేతిలో బాణాలు పట్టుకున్నావు, ఒక చేతితో పాశం పట్టుకున్నావు, ఒక చేతితో అంకుశం పట్టుకున్నావు తల్లి. నాలుగు బాహువులలో నాకు నాలుగు ఆయుధాలు దర్శనం అవుతున్నాయమ్మా అని అంటున్నారు శంకరులు. నిన్న నేను మీకు ఒకటి చెప్పానండి. ఇక్కడ మన్మథుని చేతిలో బాణాలుంటే ఏమవుతాయని నిన్న విన్నారు కదా. ఇప్పుడు అమ్మవారి చేతుల గురించి వచ్చాయి. ఇప్పుడు మన్మథుని చేతిలో ఉన్న బాణాలు అమ్మవారి చేతిలోనికి వెళ్ళాయనుకోండి, ఏమవుతుంది? అమ్మవారు కూడా మన్మథుడిలాగానే బాణాలు వేసి మనస్సుని మదించేస్తుందా అండి? ఆవిడ అలా మథించదు. మన్మథుడు వేసిన బాణాల చేత మనిషి బాధపడుతున్నాడు. ఆ బాధ పోవాలంటే ఆ బాణాలను మనము అమ్మవారి చేతిలో చూడాలన్నమాట. అందుకనే ధనుర్బాణన్ పాశం శృణిమపి దధానా కరతలైహి అని చెప్తున్నారనమాట. అమ్మ ఆ చెరుకు వింటిని ఇప్పుడు నువ్వు పట్టుకున్నావు. అమ్మవారు చెరుకు వింటిని పాశాన్ని పట్టుకుంది. ఇప్పటి వరకు మీలోని ఇంద్రియాలు మిమ్మల్ని ప్రపంచం వైపు తిప్పడానికి పనికొచ్చాయండి. ఇప్పుడు అవే ఇంద్రియాలు అమ్మవారి సేవ చేయడానికి పనికొస్తాయి. అమ్మవారి పాదాలను పట్టుకునేసరికి ఆవిడ మన మీద పాశం వేసి తన వైపు భక్తి వైపు లాక్కుంది. ఇప్పుడు భక్తితో అమ్మవారి పాదాలు పట్టుకొని తిరుగుతున్నారు. అవే ఆయుధాలు మిమ్మల్ని మార్చి భగవంతుని వైపు తీసుకువెళ్ళిపోతున్నాయి. ఇప్పటి వరకు ఇంద్రియాలు మన్మథుని చేతిలో బాణాలు ఉన్నంతసేపు మిమ్మల్ని లోకం వైపు తిప్పి బాధ పెట్టాయి. ఒక్కసారి అమ్మ పాదాల దగ్గరకు వెళ్ళి నమస్కరించినట్లయితే ఆవిడ వెంటనే భక్తి అనే పాశం వేసి మిమ్మల్ని దగ్గరికి లాక్కుంటుంది. ఆ పాశాన్ని భక్తి పాశంగా మార్చేస్తుంది. ఆ అమ్మ పాదాలే పట్టుకు తిరగాలని కోరిక పుడుతుంది మనందరికీ. ఇప్పుడు పుణ్యం పెరుగుతూ ఉంటుంది మనకి. ఇప్పటి వరకు శత్రువుల్లా ఉన్న ఇంద్రియాలు అమ్మవారి సేవకు వినియోగించబడతాయి అన్నమాట. ఇక్కడ ఇంకేమంటున్నారు? పురస్తాదాస్తాం నహ పురమథి తురాహో పురుషిక. అమ్మా, ఆ త్రిపురాసురులను సంహరించిన సదాశివుడు ఉన్నాడే, అటువంటి పరమశివుని అహో పురుషిక స్వరూపం నువ్వు అంటున్నారు. అంటే ఆయన అహో పురుషిక అంటే ఆయన అహంకార స్వరూపురాల అంటే నేను నేను అని శివుడు తనలోని చైతన్యాన్ని అంటాడు. అందుకని ఆ చైతన్యం ఎవరై ఉన్నారో ఆ చైతన్య స్వరూపురాల అంటే పరమశివుడి నుంచి అభిన్నమైన శివశక్తి అమ్మ, అలా మన కన్నుల ముందు ఒక్కసారి కనపడమ్మా అన్నారు శంకరాచార్యుల వారు. ఇదేనండి భావము. ఇప్పుడు.